ఉంటుంది మ్యాచ్. దయచేసి నిదానంగా క్రీడా స్ఫూర్తితో, క్రీడా నైపుణ్యంతో సీనియర్ రెఫరీని గౌరవించి ఎంపైర్ నిర్ణయమే తుది నిర్ణయం ఉంటుంది. అందరూ సహకరించాలని పేరు పేరున పదే పదే కోరుతున్నాం. రాజకీయాలు పక్క జరగండి. లైన్ ఎంపైర్ అటువైపు మాజీ సర్పంచ్ పాపాయ్య గారు, దయచేసి అక్కడ ఒక సైడ్ లైన్ ఎంపైర్ చూసుకో. బ్యాగ్ సోమలే ఆ లైన్ వివరించకు. అక్కడ పాప సర్పంచ్, మాజీ సర్పంచ్ లైన్ ఎంపైర్ అక్కడ సైడ్ చూడొస్తుంది. మ్యాచ్ ప్రారంభమైంది. Good shot, good shot, touch out. Good shot, good shot. హోరాహోరీ ఫైనల్ మ్యాచ్. రెండు టీములు హోరాహోరీ పోరాటం జరుగుతుంది ఇక్కడ. Good shot, good shot, bad service from Bhumesh team.
क्रिकेटरों को तुम लोग बुलाते थे ना, वॉलीबॉल को बुला लिए।
అవగాహన రాహిత్యము.
అందుకే చెప్తున్నాను అందుకే చెప్తున్నాను సైడ్ ఉండమని ప్లీజ్ సహకరించండి. దెబ్బలు తాకితే వచ్చేటివి కావు. దయచేసి ప్లీజ్ ఎన్నుకునే వాళ్ళు ఇక్కడ కావు. Good shot, good receive, good receive, good shot, good receive, passing correct. Good shot A good shot A good service, good service. Out, well shot, good shot A good shot A వా వండర్ఫుల్ స్పైకింగ్, వండర్ఫుల్ స్పైకింగ్. ఏం చెప్పేటట్లేదు, ఇదంతా ముద్రలోని ఆట ఉన్నది. ఇది పేరున్నాయి కానీ ఆడ ఆటగాళ్ళు పక్కలు ఉన్నారు, వేరే వేరే వాళ్ళు, అంతా ముద్రలోనే ఉన్నది. మంచి ఆట, చాలా గుడ్ షాట్, గుడ్ షాట్. మంచి ప్రదర్శన రెండు టీంలది కూడా. Well well well
खाली डरा रहा हूँ नहीं उन्हें डराए तो रन करवा दे रहे उन्हें उसने जब उन्हें डर जा रहा डर रहा मालूम वो क्वालिफाई
point score out Kishore గారు ట్వెల్వ్ టెన్. హోరాహోరీ ప్రజ eight eight
Twelve eight.
A shot A touch touch umpire decision touch point goes Bhumesh team. Good service. A shot A what a receive, lovely. What a shot a shot a lovely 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 games. Final final ఆట లాగానే ఉంది, కనువిందైన ప్రదర్శన. Very good shot, very good receive. ఇక్కడనే అంచనా తెలివితేటలో పదును పెడుతున్నారు. వాహ్ వాహ్, lovely lovely game. A shot shot lovely shot, good service. A shot, lovely receiving, out side just lovely shot, lovely shot.
హోరాహోరీ ప్రదర్శన ఇరు వర్గాలు ఇరు టీంలు సమోజ్యులు కొదమ సింహల్లాగా పోరాడుతున్న ఇరు వర్గాల టీంల వారి సభ్యులు కూడా ఇక్కడ ఏదో umpire decision is final. Just wait. Check point. హోరాహోరైన set score out పది పదిహేను. Dancer Shiva. Good shot, good shot, lovely shot. Service, good service, wonderful service, good receive. అంచనా వేయడంలో గతి తప్పింది. షాట్ కొడదామని విరమించుకొని ప్లస్ చేయడు. సమన్వయ సమన్వయము టెక్నిక్ గేమ్ ప్లే చేయండి అందరూ కూడా. Technique game out ball. Control yourself better players.
Good drop, good drop, wonderful trophy. మంచి ప్రదర్శన రెండు టీంల ద్వారా. Good shot, good shot, good spiking. Blues టీంలో good shot. Ellupeta father Amrutharao గారు కూడా ఆటను వీక్షిస్తున్న ఇద్దరు ఫాదర్స్ కూడా ఆటను తిలకిస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. Wonderful performance. ఆట చివరి అంకాన్ని చేస్తున్నట్టు కనిపిస్తుంది. Good dropping, good dropping, good shot, good shot, good shot, good shot. రెండు గేమ్లు కూడా Women defeat completed game. Final winners Ajay team, second winners Dinesh. సంతోషం. మంచి ఆటకు వేదిక అయినటువంటి జిల్లా పరిషత్ మైదానంలో స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన మండల స్థాయి క్రీడలు ముగింపైంది. అందరూ సహకరించిన ప్లేయర్స్కు, ఎంపైర్స్కు అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తీసుకుపోయి కవర్లు తీసుకురా, ఇక్కడ కవర్ సెకండ్ విన్నర్గా భూమేష్ టీం. మరి ఇందుకు సహకరించిన ఎంపైర్ రెఫరీగా రాష్ట్ర క్రీడాకారులు వాలీబాల్ ఆట్లపల్లి దుర్గయ్య గారు, నిమ్మ సురేష్ గారు, అలాగే మాజీ క్రీడాకారులు పాపాయ్య గారు.
మ్యాచెస్కి వచ్చినటువంటి ప్లేయర్స్ అందరికీ మొదటగా హృదయపూర్వక శుభాభినందనాలు. మరి మా పిల్లలందరికీ శుభాశీస్సులు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు చాలా సుదినంగా భావిస్తున్నా. నేను ఇదే పాఠశాలలో చదివి, ఇదే పాఠశాలలో ఉద్యోగం చేసి, ఇదే పాఠశాల నుంచి రిటైర్ కావడం కూడా జరిగింది. ఈ గ్రౌండ్లో టేక్మాల్కి ఇంత పెద్ద చరిత్ర ఉంది అని అంటే స్టేట్ లెవెల్ వరకు పోయినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి ఆ మన గ్రామం టేక్మాల్. ఈ మధ్యలో కారణాలు భిన్నంగా ఉన్నా ఆటల పట్ల ఇదివరకు ఉండేటువంటి అభిరుచి కొంచెం తగ్గిపోవడం జరుగుతున్నది. చాలా మట్టుకు volleyball, ball badminton, even sports, మిగిలినవన్నీ మన ఈవెన్ స్కూల్ లెవెల్లో కూడా మంచి ప్రాతినిధ్యం వహించి మంచి స్థానాన్ని మనం సంపాదించినటువంటి పాఠశాల. పరిస్థితుల ప్రభావమేమో, లేకపోతే విద్యార్థులకు వాళ్ళకు ఉన్నటువంటి పిల్లలకు ఉండే అభిరుచి లోపించడమో, మరి ఏ కారణం చేతనైతే ఏం కానీ క్రికెట్ లేకపోతే ఫోను తప్ప పిల్లలు ఆ స్థాయిలో వీటి వైపు మనం చూపించడం లే, అభిరుచి చూపించడం లే. కానీ మీ అందరికీ ఒకటి అపీల్ చేస్తున్నాను నేను. I'm appealing to all all my dear children, please. ఇది మీరు అనుకుని మన యువత అనుకుంటే సృష్టిలో చేయలేనిది ఏం లేదు. తప్పకుండా మీరు అనుకుంటే సాధించగలుగుతారు. మిగిలినటువంటి మేము చాలా మట్టుకు చెప్పడానికి అయితే ఉండొచ్చు పరిమితం, కానీ చేయడంలో మీ అంత మేము చేయలేము వాస్తవంగా. నేను మీ అందరి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, జనరల్గా మనకి గుడ్ హెల్త్, ఉన్నప్పుడే మనం మిగిలినవన్నీ sound mind in a sound body అంటాం ఒకటి సామెత. ఎప్పుడైతే శారీరకంగా మనం దృఢంగా, శారీరకంగా ఆరోగ్యంగా, శారీరకంగా మనం ప్రశాంతంగా ఉంటామో అప్పుడే మనం అనుకున్న ఏ గమ్యాన్ని అయినా లక్ష్యాన్ని అయినా మనం సాధించగలుగుతాం. ఒక సందర్భంలో చెప్తారు, డబ్బు లేనివాడు బీదవాడు కాడట, లక్ష్యం లేకుండా ఉన్నోడు అందరికంటే బీదవాడట. గమ్యం there is a target. ఆ గమ్యం సాధించడం కోసం మనమంతు శ్రమ పడుతుంటే తప్పకుండా మనకు ఆ విజయము సాధించవచ్చు. కొన్ని సందర్భాల్లో అది సాధించకపోయినా కూడా ఏమాత్రము డిస్కరేజ్ కావాల్సిన అవసరం లేదు. Don't be discouraged in case if you are not satisfied your performance. ఇవాళ ఈ ఓటమి ఇన్ని టీమ్స్, చాలా టీమ్స్ వచ్చినాయి, ఒక పదో పన్నెండు టీమ్స్ వచ్చినాయి. పన్నెండు టీమ్స్ విన్నర్స్ కారు, కాకపోతే ఎవరో ఒకరు విన్నర్ అవుతారు, ఒకరు రన్నరప్ అవుతారు. దాంతో ఈ ఓటమిని ఎవరున్నా దాన్ని మనం ఒక పాజిటివ్గా ఆలోచించండి. ఈనాటి ఓటమి రేపటి గెలుపునకు ఇది నాంది కావాలి, లేకపోతే థ్రెషోల్డ్ కావాలి, స్టెప్ కావాలి, ఫస్ట్ స్టెప్ కావాలి బేట. దాంతో రేపటి తప్పకుండా మనం సాధిస్తాం. ఇక్కడ చేయాల్సింది ఏంది, ఇవాళ we have done certain mistakes or lapse. కొన్ని ఉన్నాయి దాంట్లో లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగుల్ని మనం ల్యాబ్ మనం విచ్చేస్తే తప్పకుండా మనం సక్సీడ్ అయ్యి డెఫినెట్ రేపు మనము గమ్యాన్ని లక్ష్యాన్ని సాధించుకొని మనం తప్పకుండా మన జీవన ఆ గమ్యానికి మనం చేరగలుగుతాం. మీ అందరికీ నాది ఒకటే appeal on my behalf, my dear children, కన్స్ట్రక్టివ్గా పోండి, నిర్మాణాత్మకంగా పోదాం, అన్ని రంగాల్లో మనం ముందుందాం. మీకు సంపూర్ణ సహకారం ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్తున్నా. I extend my maximum cooperation in all the regards. ఏది నా మన పరిధిలో ఉంటే తప్పకుండా అది మనం సాధించుకుందాం. నేను ఖచ్చితంగా మీకు అందరికీ అష్యూర్ చేస్తున్నా కూడా. ఇలాంటిది వల్ల కాదు, నిజంగా చెప్తున్నా, ఈ గ్రౌండ్ అంతా సక్సెస్ అట్లా ఉండే గ్రౌండ్ ఒక్కొక్కసారి చూస్తుంటే నేను ఎవరిని విమర్శ కాదు, నేను ఎవరిని ఇంకో వేరే ఉద్దేశంతో అనట్లేదు. బాధ ఏంటంటే వాళ్ళ మా గురువు గారు బేస్బాల్ అనేది చూడని కాలంలో బేస్బాల్ ఉండింది బేట, వాలీబాల్ ఉండింది, ఫుట్బాల్ ఉండింది, డిస్ట్రిక్ట్ లెవెల్ పేరు స్టేట్ లెవెల్కి పోయినాం కొడుక. అట్లాంటి గ్రౌండ్ను మనం ఇవాళ అంత సద్వినియోగం చేసుకోవట్లేదేమో అనిపిస్తుంది. కనీసం ఇవాళ మనం కండక్ట్ చేసుకోవడంలో ఆంతర్యం ఏంటంటే ఆ పూర్వ వైభవం అంతా లే ఉన్నా లేకున్నా కొంతవరకైనా మళ్ళీ దీన్ని వినియోగించుకునేటట్టు మీరందరూ సమిష్టిగా, వ్యక్తిగా కాదు కొడుక, సమిష్టిగా మనం అందరం కలిసి మన తర్వాత తరానికి, ఇప్పుడు మనం ఏం చేసినా నెక్స్ట్ జనరేషన్ కోసం కొడుక, మన జీ మన దేశం యొక్క సౌభాతృత్వం అనుకోండి, మరి దేనిపైన అంటే నెక్స్ట్ జనరేషన్ మీద ఉంటుంది, తర్వాత తరం మీద ఉంటుంది. దానికి మనం ఇప్పుడు మీరే మార్గదర్శకులు. డైరెక్షన్ ఒకటి ప్రాపర్గా ఉన్నదంటే ఖచ్చితంగా రేపు మన గమ్యం కూడా ఖచ్చితంగా బాగుంటుంది. అది సాధించడం కోసం మీరందరూ కూడా శ్రమించి మరి తర్వాత కూడా ఇంకా ఏం కండక్ట్ చేసినా అన్నింటికంటే ప్లీజ్ స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఉంచుకోండి. ఓటమి ఆ గెలుపు ఓటములు కాదు నాన్న. ఇక్కడ లెవెల్ ఉంటే డిస్టిక్ లెవెల్ ఇంకా టాప్ ఉంటారు, డిస్టిక్ లెవెల్ పోతే స్టేట్ లెవెల్ పోతాము, స్టేట్ లెవెల్ పోతే నేషనల్ లెవెల్ ఇంకా టాపర్స్ ఉంటారు. అది కాదు మన టార్గెట్ ఏంది, మనం మన స్థాయిని మనం ఏం అనుకుంటున్నామో అక్కడి వరకు రీచ్ అవ్వడం గమ్యం కోసం మనమందరము కృషి చేసి మన మండల స్థాయిలో, మన ఈ స్థాయిలో, పాఠశాల స్థాయిలో అనుకోండి, మన పిల్లలకు కూడా మీరు కూడా కోచింగ్ ఇస్తూ ఇంకా తర్వాత భావితరాన్ని అన్ని రకాలుగా వాళ్ళ బంగారు భవిష్యత్తును రూపుదిద్దించుకోవాలని ఆకాంక్షిస్తూ ఈనాడు ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి మా మిత్రులు, మా సీనియర్ రెఫరీలు సురేష్ గారు కానివ్వండి, దుర్గయ్య గారు కానివ్వండి, మరి మిగిలినటువంటి ఈ వేదిక పైన ఉన్న పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం జరపడానికి సహకరించినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఆన్ my behalf. ముఖ్యంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా చిన్నారి పిల్లలకందరికీ, పార్టిసిపెంట్స్కి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి thank you all, thanks a lot. తప్పకుండా ముందు కూడా ఇంకా కార్యక్రమాలను స్పోర్టివ్తో చేయండి బేటా, స్పోర్ట్స్ స్పిరిట్తో చేయండి. గెలవడం ఓటం కాదు కొడుక, స్పోర్ట్స్ స్పిరిట్ చేసి ఆ స్థాయికి వెళ్ళిపోదాం తప్పకుండా. Thank you all, thanks to one and all బేటా. ఇప్పుడు ఫస్ట్ టైం మరి కొంచెం రెండు మాటలు మాట్లాడు.
మీ కోరిక మేరకు, నిర్వాహకుల కోరిక మేరకు ఇక్కడ వచ్చి టేక్మాల్ క్రీడా మైదానం అంటే ఎంత ప్రేమ, ఊరంటే ఎంత ప్రేమ, మరి వారికి కూడా మనం ఫస్ట్ సన్మానించుకున్న తర్వాత డిస్ట్రిబ్యూట్కి వెళ్దాం. గౌరవ సీనియర్ పీఈటీ సురేష్ గారికి మన గౌరవ సర్పంచ్ గారు సన్మానం చేస్తూ, సార్ చాలా సంతోషం. రెఫరీలను మన క్రీడా స్ఫూర్తితో గౌరవించుకోవాలి. మన పేరు టేక్మాల్ రెఫరీ కానీ క్రీడల పేరు చెప్తే రాష్ట్ర స్థాయిలో పేరుంది. మీరందరూ కూడా మన టేక్మాల్ పేరును ఇమడింపజేయాలి. ఆకులపల్లి దుర్గయ్య స్టేట్ రెఫరీ, ఆటల్లో అందరి గురువర్యులు, సీనియర్ కొత్తపల్లి నరసన్న, దుర్గా అన్న అంటే తెలియని వారు ఉన్నారు.
ఇప్పుడు మొదటి రెండో బహుమతులు, మొట్టమొదటిగా రెండో బహుమతి, ముందు రెండో బహుమతి మొదటి బహుమతి, రెండో బహుమతి ఈ టోర్నమెంట్లో winners runners runners Bhumesh and team రావాలి. రన్నర్స్ కోమంద డయాస్ వారికి ముందు ఒక్కొక్క ప్లేయర్కు సార్ ఒక్కొక్క ప్లేయర్కి అంది పాపాను. ఆరు మంది క్రీడాకారులకు మెడల్ వేస్తూ ఉప సర్పంచ్ అండ్ సర్పంచ్ ఒక్కొక్కరు లాస్ట్ తర్వాత గ్రూప్ ఫోటోలు. ఆరు మంది వరుసగా రండి, అటు ముగ్గురు ఇటు ముగ్గురు లేవండి. రన్నర్ టీంలో మంచి స్పైకింగ్ స్పైకర్గా అందరి మన్ననలు పొందిండు. క్రీడా నైపుణ్యం చూస్తున్నాం మనం. కుశాంగి టీంలో కూడా మంచి స్పైకర్స్ ఉన్నారు ఇద్దరు. ఉన్నారు సార్. ఇంకో టీంకి వేస్తాం సార్. సీనియర్ జర్నలిస్ట్ సుభాష్ రా సుభాష్, అక్కడ అక్కడ పోలేదు బయట నుంచి సుభాష్ రాదా వేసిన తర్వాత షీల్డ్ ఇద్దాం. రన్నర్ టీంకు ఇంకెవరు ఇంకో ఉన్నాడా? జరా ఇంకో ప్లేయర్ వచ్చి Sai Simon come on come on అక్కడ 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 చూడ ఏదైనా అని పిలిచిరు కదా. Runner team goes to Bhumesh. Runners runners మేము పోతాం కానీ ఎందుకు ఫికర్ చేస్తారు? రన్నర్స్ గోస్ విజేత కప్ అందుకుంటూ వారికి ఈ కవర్ కూడా అందజేయవలసి కోరుతున్నాం. కెప్టెన్ చలో
వరుస క్రమంలో రండి ప్లేయర్స్ ప్లీజ్. క్రమశిక్షణ.
ఇంకోటి ఉంది బ్రో, అట్టే నువ్వు అట్టే ఉంది, ఇంకోటి ఉంది. అరే నువ్వు అన్న, అరే మా పిచ్చి అరా హాయ్ భాయ్.
వెనక వెనక జాన్ కడోయారా కింద కూర్చో.